హాయ్ అండి, ఈ sarees వచ్చేసి డిజిటల్ ప్రింట్లో అవైలబుల్లో ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ sarees అనమాట ఇవి. క్లాత్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి sarees అయితే. కలర్స్ వచ్చేసి ఇవి చాలా బాగున్నాయి కలర్స్ కూడా. చూడండి, sarees చూపిస్తాను, ఆ తర్వాత కూడా కలర్స్ చూద్దాం లాస్ట్లో. ఇది వచ్చేసి ఎల్లో కలరు. నేనైతే పింక్ కలర్ ఓపెన్ చేశాను, ఒకసారి చూడండి. ప్రింట్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఇచ్చాడు. దీనికి వైట్ కలర్ బ్లౌజ్ వస్తుందన్నమాట. శారీ మొత్తం వచ్చేసి లోటస్ ఫ్లవర్స్తో బర్డ్స్తో వచ్చేసింది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ వైజ్ అయితే. అసలు ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ అయితే. గిన టూ షేడ్స్ వచ్చింది చూడండి. పైన వచ్చేసి బేబీ పింక్, కింద వచ్చేసి థిక్ పింక్ అనమాట. టూ షేడ్స్ వచ్చేసింది శారీ మొత్తం. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. శారీకి తగ్గట్టు వైట్ కలర్ ఇచ్చేసాడు. చాలా బాగా సూపర్ ఉంది బ్లౌజ్ కూడా, బ్లౌజ్ పీస్ కూడా. ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి, ప్రింట్ ఇలా ఇచ్చాడు. చాలా అంటే చాలా నీట్గా ఉంది ప్రింట్ కూడా, లోటస్ ఫ్లవర్స్తో. ఇలా వైట్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది దీనికి. బ్లౌజ్ పీస్ ఇది చాలా నీట్గా ఉంది. క్లాత్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. ఇదంతా బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పార్ట్ ఇదంతా వచ్చేసి. పళ్ళు ఎలా వచ్చింది, శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఎలా ఉంది చూసేద్దాం ఒకసారి. మీకు కూడా ఐడియా వస్తుంది కదా ఎలా ఉంది ఏమనేది. క్లాత్ వైజ్ అయితే అస్సలు పేరు పెట్టనట్టు ఉందండి. క్లాత్ అయితే మనం కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి 799, ఫ్రీ షిప్పింగ్. COD అయితే లేదు ఆప్షను, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇక్కడ ఉన్న నెంబర్కి screenshot తీసి మీకు ఏ కలర్ నచ్చితే అది ఆ శారీ screenshot తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. అది అవైలబుల్లో ఉందా లేదా అని కనుక్కున్నాక మాత్రమే ఆన్లైన్ పేమెంట్ చేయండి, ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ. ఇది కొంగు అనమాట, ఇలా వచ్చింది చూడండి. చాలా అంటే చాలా నీట్గా ఇచ్చాడు ప్రింట్ కూడా, డిజిటల్ ప్రింట్. శారీ మొత్తం ఇలానే ఉంది. చాలా బాగుంది శారీ అయితే. దీంట్లో వచ్చేసి కలర్స్ చూద్దాము. ఇది వచ్చేసి ఎల్లో కలరు.
తర్వాత బ్లూ, థిక్ బ్లూ అనమాట. 2 షేడ్స్ వచ్చాయి దీంట్లో కూడా, అన్ని 2 షేడ్సే sarees మొత్తము. ఇది వచ్చేసి గ్రీన్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఇది వచ్చేసి రెడ్. ఇది థిక్ బ్లూ, అంటే ఒకటి కొద్దిగా వైలెట్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ. ఈ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే ఆర్డర్ చేసుకోండి. బాయ్.